హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న India versus England final O D I అయితే జరిగింది. సో ఇండియా థర్టీన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. చాలా అంటే చాలా క్లోజ్గా వచ్చింది. చాలా క్లోజ్గా వచ్చి మ్యాచ్ని అయితే గెలుపు దిశగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. ఓడిపోవాల్సిన మ్యాచ్ని గెలుపు దాకా తీసుకొచ్చారు అంటే Kranti Goud six for fifty two and Harmanpreet Kaur and Jemimah Rodrigues, ఈ ముగ్గురిది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. సో ఆ కీలక పాత్ర ఎందుకు, ఏంటి, వాళ్ళ యొక్క యాక్షన్ ఏముంది అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది మన టీమిండియా. సో స్టార్టింగ్ అదిరిపోయింది. ఎప్పటిలాగే ప్రతీక రావల్ అండ్ స్మృతి మంధాన ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే తీసుకొచ్చారు. ఒక one day, second one day మినహాయిస్తే ఫస్ట్ వన్ డే అండ్ ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వన్ డేలో కన్సిస్టెన్సీ పార్ట్నర్షిప్స్ అయితే కనబరిచారు ఇద్దరు కలిసి. సిక్స్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ నిన్నటి మ్యాచ్లో ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. అయితే ట్వంటీ సిక్స్ రన్స్కి ప్రతీక రావల్ అవుట్ అయిన తర్వాత సోఫీ ఎక్లెస్టన్ ఈ వికెట్ని అందించడం జరిగింది. తర్వాత మంచిగా పార్ట్నర్షిప్ వస్తున్న తరుణంలో సెవెంటీన్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఫార్టీ ఫైవ్ రన్స్కి మందాన అవుట్ అవడం జరిగింది. తన ఫైవ్ రన్స్ షాట్ ఫిఫ్టీని మిస్ చేసుకోవడం అయితే జరిగింది. తర్వాత హర్లీన్ డియోల్ అండ్ హర్మన్ ప్రీత్ కౌర్ ఇద్దరు కలిసి eighty one runs partnership add చేశారు. ఇద్దరు కలిసి ఎయిటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చాలా డేంజర్గా మారుతుంది పార్ట్నర్షిప్. కింద మీద పడి ఇంగ్లాండ్ వాళ్ళు మొత్తం అసలు నాట్ స్కివర్ బ్రంట్ది కీలక పాత్ర ఫీల్డ్లో కనిపించింది అండ్ బ్యాటింగ్లో కూడా కనిపించింది. అది ఎందుకో నేను చెప్తాను. ఫీల్డ్లో మాత్రం తను క్యాచెస్ చాలా వరకు తీసుకుంది. సో డేంజర్ పార్ట్నర్షిప్స్ని బ్రేక్ చేసింది అంటే శృతి సారీ మన నాట్ స్కివర్ బ్రంట్ యొక్క క్యాచెస్ పట్టడం వల్లనే అది డేంజర్ కింద మారకుండా జాగ్రత్త పడింది అని చెప్పుకోవచ్చు. సో అయితే ఫార్టీ ఫైవ్ రన్స్కి హర్లీన్ డియోల్ అవుట్ అయిన తర్వాత జమైమా రోడ్రిగ్స్తో కలిసి మన్ మరొక పార్ట్నర్షిప్ నిర్మించింది హర్మన్ ప్రీత్ కౌర్. అయితే జమైమా రోడ్రిగ్స్ త్వరగానే అవుట్ అవుతుందని నేనైతే అనుకున్నాను, కానీ అదేం జరగలేదు. వీళ్ళిద్దరు కలిసి hundred and twelve plus partnership అయితే చేశారు. అయితే.
చాలా డేంజర్గా మారింది. జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. Two hundred and sixty two వరకు అయితే వచ్చింది. టూ సెవెంటీ రాగానే ఫిఫ్టీ రన్స్ వేసి జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అవడం జరిగింది. కానీ రిచా ఘోష్తో రిచా ఘోష్ చక్కటి సహకారం అయితే అందించింది హర్మన్ ప్రీత్కి. ఎందుకంటే తను అప్పటికే సెంచరీ దిశగా అడుగులు వేస్తోంది. సో సెవెంత్ ఓడిఐ మొత్తానికి నమోదు చేసుకుంది. ఇంగ్లాండ్ పైన నాకు తెలిసినంత వరకు అయితే, ఇంగ్లాండ్ పైన నేను చూసినంత వరకు అయితే సెకండ్ సెంచరీ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా తను సెంచరీ చేసింది, అవి అది మనకు గుర్తుంది. ఎందుకంటే ఆ మ్యాచ్లోనే దీప్తి శర్మ మన్కడింగ్ చేస్తుంది, మనందరికీ తెలుసు ఆ మ్యాచ్. సో ఆ మ్యాచ్లోనే హర్మన్ప్రీత్ కౌర్ కూడా సెంచరీ చేయడం, మరి ఈ మ్యాచ్లో కూడా మళ్ళీ సెంచరీ చేయడం. సో మొత్తానికి హండ్రెడ్ అండ్ టూ రన్స్ వేసి అవుట్ అయింది. అప్పటికే score three hundred and four for the loss of five. తర్వాత the captain to captain catch Mann అదే మన హర్మన్ప్రీత్ కౌర్ షాట్కి ట్రై చేయగా అపోజిషన్ కెప్టెన్ క్యాచ్ పట్టుకోవడం అయితే జరిగింది. ఇద్దరు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకున్నారు తర్వాత. సో తర్వాత రిచా ఘోష్ చక్కటి కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చింది. థర్టీ ఎయిట్ రన్స్ అనుకుంటే చేసింది తనే. సో తన వల్లే త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ రన్స్కి అయితే వచ్చింది. అండ్ నాకు నచ్చింది ఏంటంటే సెకండ్ వన్ డేలో ఏదైతే మిస్ చేశారో టీమిండియా, ఫస్ట్ వన్ డేలో ఏదైతే చేశారో అది ఇక్కడ కూడా చేశారు. అంటే ట్వంటీ నైన్ ఓవర్స్ ప్రెషర్ ఉండొచ్చు, ఎందుకంటే ఓవర్ కాస్ట్ కండిషన్స్, బాల్ బాగా స్వింగ్ అవుతుంది, ఎక్స్ట్రా బౌన్స్ ఉంది, ఇవన్నిటిని మనం ఎదుర్కొన్న టాక్టిక్ కొన్ని మర్చిపోయామని చెప్పుకోవచ్చు. కానీ నిన్నటి మ్యాచ్లో మాత్రం చాలా అద్భుతమైన ఆన్సర్స్ అయితే చేశారు ఇంగ్లాండ్ వాళ్ళకి. సో ఫలితంగా three hundred and eighteen for the loss of five wickets అయితే స్కోర్ చేసింది India. Lauren Pillar, Lauren Bell, Sophie Ecclestone, Charlotte Dean తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్కి మాత్రం సెవెన్ దగ్గర ఫస్ట్ వికెట్, ఎయిట్ దగ్గర second wicket. First Amy Jones out అయింది టూ రన్స్కి. తర్వాత మరొక ఓపెనర్ కూడా ఫైవ్ త్రీ రన్స్కి అవుట్ అయింది. సో తర్వాత ఎం అలన్ అండ్ నాట్ స్కివర్ బ్రంట్ ఇద్దరు కలిసి మ్యాచ్ని ఇండియా వైపు నుంచి లాక్కునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే చాలా చాలా డేంజర్గా తయారైంది పార్ట్నర్షిప్. ఎందుకంటే వీళ్ళిద్దరి ఆట చూస్తుంటే టీమిండియా ఈ మ్యాచ్ ఓడిపోతుంది, సిరీస్ ఖచ్చితంగా ఇంగ్లాండ్ వశం అవుతుంది అనుకు అనుకున్నారు చాలామంది. అండ్ ప్రజెంటేషన్ టైంలో కూడా హర్మన్ప్రీత్ ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగింది. కానీ ఆపర్చునిటీ కోసం చూసామన్నారు, అది రిజల్ట్ మారిందని చెప్పుకోవచ్చు. అయితే హండ్రెడ్ అండ్ సిక్స్టీ దాకా వచ్చింది పార్ట్నర్షిప్ వీళ్ళిద్దరిది థర్డ్ వికెట్కి. బట్ సిక్స్టీ ప్లస్ రన్స్ వేసి ఎం అలన్ అవుట్ అయిన తర్వాత తర్వాత టూ రన్స్ సెంచరీ మిస్ చేసుకుంది అని చెప్పుకోవచ్చు. నాట్ స్కివర్ బ్రంట్ మంచి నాకైతే ఆడింది. ఇంగ్లాండ్కి చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసింది. కాకపోతే అవతల నుంచి సహకారం లేకపోవడం వల్లే ఇది చెప్పుకోవచ్చు. అయితే నిన్న Kranti Goud six for fifty two చేసింది కదా, అయితే దా తను తీసిన దాంట్లో నాకు ఫిఫ్త్ వికెట్ బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లారెన్ పిల్లర్ని క్లీన్ బౌల్ చేసింది, స్టంప్స్ ఎగిరిపోయింది. అసలు ఆ వికెట్ మాత్రం ఫుల్ అండ్ క్రెడిట్ ఇవ్వాలి నిజంగా. సో ఆ వికెట్ బాగా నచ్చింది నాకు. మిగతా అన్ని క్యాచెస్ రూపంలోనే క్రాంతి గౌడ్కి అయితే వచ్చాయి. క్యాచెస్ ఫీల్డింగ్ బాగా మెరుగుపడింది టీమిండియాకి. వాళ్ళ ఫీల్డింగ్ కోచ్ కూడా thanks చెప్పడం అయితే జరిగింది, ఇండియన్ కెప్టెన్. ఇదే ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ త్రోస్లో కొంచెం వెనకబడింది అని చెప్పుకోవచ్చు. త్రోస్లో నేను చూసినంత వరకు అయితే twenty twenty four yeah twenty twenty four T twenty world కప్లో కూడా మనం ఇదే చూసాం. త్రోస్ వేస్తున్నారు కానీ కరెక్ట్ టైంలో విత్ ఇన్ సెకండ్స్లో అందుకోలేకపోతున్నారు. కొంచెం చూసుకుంటే ఈ టీ ట్వంటీ రాబోతున్న ఓడిఐ వరల్డ్ కప్కి మాత్రం మంచి వర్క్ చెప్పుకోవచ్చు. ఎలాగో వార్మప్ మ్యాచెస్ కూడా ఉన్నాయి కాబట్టి. సో తర్వాత సోఫీ డంక్లీ వచ్చింది. సోఫీ డంక్లీ ఎలాగో మనందరికి తెలుసు డేంజర్, తను నిలబడితే ఏం చేస్తుంది అనేది మనందరం చూసాం అన్ని మ్యాచెస్లో. కానీ ఎంత డ్యామేజ్ జరగకుండా థర్టీ ఫోర్ రన్స్కే అవుట్ చేశారు తనని. తర్వాత రిచర్డ్స్ ఫార్టీ ఫోర్ రన్స్కి అయితే అవుట్ అయింది. రిచర్డ్స్ అవుట్ అయిన తర్వాత ఇంకా ఫార్మాలిటీస్ అని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్కి. కానీ లారెన్ బెల్ మాత్రం ఒక సిక్స్ కొట్టింది, కొంచెం టెన్షన్ క్రియేట్ చేశారు. కానీ లాస్ట్ వికెట్ పడటానికి కూడా ఎంతో టైం కూడా పట్టలేదని చెప్పుకోవచ్చు. సో శ్రీచరణికి రెండు వికెట్లు, దీప్తి శర్మకి ఒక వికెట్, తర్వాత క్రాంతి గౌడ్కి ఆరు వికెట్లు ఒక రన్అట్ రూపంలో వికెట్ రావడం జరిగింది. ఆ రన్అట్ కూడా ఆ రన్అట్ కూడా ఎవరిదో కాదు, సోఫీ డంక్లీదే అని చెప్పుకోవచ్చు. సోఫీ ఎక్లెస్టన్ని మాత్రం త్వరగానే అవుట్ చేసి మంచి పని చేశారు. ఎందుకంటే తను బాగా షాట్స్ ఆడితే మాత్రం సెట్ అయితే మాత్రం వదిలే ప్రసక్తి లేదంటది. కాబట్టి తనని వన్ రన్కే అవుట్ చేసి చాలా మంచి పని చేశారని చెప్పుకోవచ్చు. నేను ఇంగ్లాండ్లో పడిన వికెట్లు అన్నిటికంటే సోఫీ ఎక్లెస్టన్ వికెట్ పడినప్పుడే బాగా సెలబ్రేట్ చేశాను నేనైతే. సో మొత్తానికైతే టీమిండియా టూ వన్ అన్న లైన్తో సిరీస్ని అయితే కైవసం చేసుకుంది. Player of the series, player of the match నిన్న హర్మన్ ప్రీత్ కౌర్కే వరించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.